జీవితంలో ఎవరికైనా కావాల్సింది క్వాలిఫికేషన్. <laughs> క్వాలిఫికేషన్ లేకపోతే జాబ్ రాదు, క్వాలిఫికేషన్ లేకపోతే ఏది జరగదు. అసలు క్వాలిఫికేషన్ అంటే
అయ్ ఆపు, నువ్వు నీ క్వాలిఫికేషన్ సోది.
చిట్టి, క్వాలిఫికేషన్ తీసి పారేకు. ఎంత కష్టపడ్డాను మన ఎస్ఆర్ఎస్ని సెకండ్ ప్లేస్కి తీసుకురావడానికి, క్వాలిఫై సెకండ్ ప్లేస్లో చేయడానికి.
ఏంటి నువ్వా? అబ్బా,
ఎంత మాట అన్నావు చిట్టి, నేను కాకపోతే ఇంకెవరు? అసలు గౌహాతీలో వర్షం పడేలా చేసింది ఎవరు? నా యొక్క ఎక్స్పెరిమెంటు.
ఓవర్ యాక్షన్ చేయకుండా ఈరోజు మ్యాచ్ విషయానికి రా.
ఆ చిట్టి, కేకేఆర్ ఫస్ట్ బ్యాటింగ్ చేసింది అనుకో, సునీల్ నారాయణ, వెంకటేష్ అయ్యర్, ఆండ్రే రసలు, వీళ్ళని తొందరగా కట్టడి చేయాలి, వీలైతే అవుట్ చేయాలి. ఆ
అదే ఎలా?
చిట్టి చిట్టి చిట్టి, ఆల్రెడీ సునీల్ గురించి భూమికి చెప్పాను, వెంకటేష్ గురించి మన నట్టుకు చెప్పాను, at the same time Russell గురించి మన పంజగుట్ట ప్యాట్ కమిన్స్కి చెప్పాను. వాళ్ళు చూసుకుంటారు.
మరి మిస్టరీ స్పిన్నర్ల సంగతి ఏంటి?
అది పాయింట్. ఆ మిస్టరీ స్పిన్నర్స్ని ఎలా ఎదుర్కోవాలో ఈ మిస్టరీ హెడ్తో నేను ఆలోచించి మన హెడ్కి అభిషేక్కి మెసేజ్ పెట్టా. క్లాస్ అని కూడా ఫార్వర్డ్ వెళ్ళింది.
అయితే ఇంకేమీ చెప్పక్కర్లేదా?
నా బ్లెస్సింగ్స్ మీతో ఉన్నాయి. ఏమైనా కావాలంటే ఎక్స్పెరిమెంట్స్ కావాలంటే గ్రౌండ్కి వస్తా.
మాస్టరు ఎక్కువైంది.
చిట్టి.